తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలంటే పుట్టిన బిడ్డకు తల్లిపాలు శ్రేయస్కరమని జగిత్యాల జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ నరేష్ తెలిపారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా జగిత్యాల పట్టణంలోని బుడగ జంగాల కాలనీ అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల విశిష్టత, పోషకాహారంపై జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాలింతలకు, గర్భిణులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల మున్సిపల్ చైర్మన్ అడువాల జ్యోతి, జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ నరేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ నరేష్ మాట్లాడుతూ ఆగస్టు 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. మొదటి 6 నెలలు తప్పకుండా పిల్లలకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, దీనివల్ల పిల్లల్లో రోగ నిరోధక శక్తి పెరగడంతో పాటు తల్లి కూడా ఆరోగ్యంగా ఉంటుందన్నారు. మున్సిపల్ చైర్మన్ జ్యోతి మాట్లాడుతూ గర్భిణులు సాధారణ ప్రసవాలకే ప్రాధాన్యత ఇవ్వాలని, దీనివల్ల మహిళలు ఆరోగ్యంగా ఉంటారని, సిజేరియన్లతో ఆరోగ్యం దెబ్బతింటుందన్నారు.
తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ముఖ్యంగా ప్రకృతి పుట్టిన బిడ్డడికి ఇచ్చిన వరం తల్లిపాలు. కల్తీ లేనివి అన్ని పోషకాలను సమపాలలో పిల్లాడికి ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని అందించేదే ఈ తల్లిపాలు. మరి ఇట్టి తల్లిపాలను పుట్టిన గంట లోపటి నుండే బిడ్డడికి ఇవ్వడం ద్వారా కంటిన్యూస్గా 6 మంత్స్ ఇవ్వడం ద్వారా తల్లికి బిడ్డడికి బంధం ఏర్పడమే కాకుండా బిడ్డడు ఆరోగ్యంగా ఉంటాడు. దీనివల్ల బిడ్డ ఆరోగ్యంగా ఉంటే ఎదిగిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి రుగ్మతలు లేకుండా పెరగడం వల్ల మంచి సమాజం ఏర్పడుతుంది.
దీంతో మనం అవగాహన కల్పించాల్సింది ఏంటి అని అంటే తల్లిపాలు ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రతి ఒక్క తల్లికి తెలియాలి. దానివల్ల ఆ పాలు ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే పిల్లలకి ఎలాంటి రోగాలు, డిసీజెస్ రాకుండా ఉంటాయి. చాలామంది పిల్లలు చిన్న చిన్న వయసులోనే షుగర్ బారిన పడడం జరుగుతుంది, ఈ స్కిన్ డిసీజెస్ రావడం జరుగుతుంది, స్కిన్ ఎలర్జీస్. దాంతోపాటు ఏందనంటే ఈ దగ్గు, జలుబు ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. తల్లిపాలతోని ఇట్లాంటి చిన్న చిన్నవి రాకుండా కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క తల్లి పిల్లలకు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పెద్దది, అన్నిటికంటే పెద్ద అంటే క్యాన్సర్, ఇవి కూడా రాకుండా ఉంటుంది. తల్లి పాలు ఇవ్వడం వల్ల తల్లికి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా వరకు తక్కువ ఉంటాయి. కాబట్టి ఒక తల్లి అనే ఆమె ఖచ్చితంగా 3 సంవత్సరాల వరకు పిల్లలకి పాలు ఇవ్వాలి. ఇస్తేనే ఆ తల్లికి కానీ బిడ్డకు కానీ ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారు.